ఇక ప్రజల వైద్యము ఆరోగ్యం విషయానికి వస్తే ఒక ఒకటి సున్నా ఎనిమిది, ఒక వన్ జీరో ఎయిట్ చూసినా, ఒక వన్ జీరో ఫోర్ చూసినా ఏకంగా మూడు వేల రెండు వందల యాభై మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్లకు ఆరోగ్యశ్రీ విస్తరించిన తీరు చూసిన, ఆరోగ్య ఆసరా చూసిన, గ్రామ స్థాయిలోనే విలేజ్ క్లినిక్, ఫ్యామిలీ డాక్టర్ జల్లెడ పడుతూ నిర్వహిస్తా ఉన్న ఆరోగ్య సురక్ష, పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు, ఒక్క వైద్య రంగంలోనే ఏకంగా యాభై మూడు వేల కొత్త నియామకాలు. ఒక్క వైద్య రంగంలోనే ఏ హాస్పిటల్కి వెళ్ళినా డాక్టర్ల కొరత ఉండరాదని, నర్సుల కొరత ఉండరాదని ఏకంగా యాభై మూడు వేల నియామకాలు. నాడు నేడుతో బాగుపడతా ఉన్న హాస్పిటళ్ళు. ఇలా ఏది తీసుకున్నా కూడా కనిపించేది, ఇలా ఏది తీసుకున్నా కూడా కనిపించేది ఒక వైఎస్ఆర్, ఒక జగన్, ఒక వైఎస్ఆర్ సిపి మార్క్ కనిపిస్తుంది ఈరోజు ప్రతి చోట కూడా. మరి పద్నాలుగేళ్లు సీఎంగా ఉన్న చంద్రబాబు ఈయన మార్క్ ఈయన మార్కు ఎక్కడ ఉంది? పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న ఈ చంద్రబాబు నాయుడు గారి మార్కు ఎక్కడ ఉంది? ఎక్కడ చూసినా కూడా కనిపించేది వైఎస్ఆర్ సిపి జగన్ మార్కే కనిపిస్తా ఉంది ప్రతి చోట కూడా.